Hello friends, welcome back to Shiva kundana vlogs. చల్ల చల్లని మజ్జిగ చారు మరింత టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని మూడు స్పూన్లు ఆయిల్ వేసుకొని పోపు దినుసులు వేసుకోండి. బాగా సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు వేసుకొని ఒకసారి కలుపుకోండి. ఉల్లిపాయ ముక్కలు మరీ ఎక్కువ వేయించుకోకండి, లైట్గా దోరగా వేయించుకోండి. ఇందులోనే తరిగిన కొత్తిమీర, హాఫ్ స్పూన్ పసుపు వేసుకోండి. అల్లం ముక్కలు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. తురిమిన క్యారెట్ కొంచెం, ఒక స్పూన్ కారం వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు వేయించి బరకగా పొడి చేసుకున్న పల్లీ పొడి వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఈ పోపు కొంచెం చల్లబడే వరకు పక్కన పెట్టుకోండి. ఇప్పుడు పెరుగును బాగా మెత్తగా చిలుక్కోండి. పెరుగు తరకలు లేకుండా బాగా చిక్కగా చిలుక్కోవాలి. ఇందులో మనం ముందుగా తయారు చేసుకున్న పోపు వేసుకొని మళ్ళీ ఒకసారి చిలుక్కోవాలి. ఎంతో రుచికరమైన మజ్జిగ చారు రెడీ అయిపోయినాయి.